పడమర వీధి గంగానమ్మ జాతరలో అక్టోబర్ 26 నుంచి ఫిబ్రవరి 1, 2 తారీఖుల వరకు గంగానమ్మ జాతర జరగటం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా కొంచెం నియమ నిబంధనల గురించి అడుగుతున్నారు. దాని గురించి మాట్లాడదామని నేను మీ ప్రజలందరూ కూడా తెలియపరచడానికి జరుగుతుంది. మనం అక్టోబర్ 26 ఆదివారం నాడు ముడుపు కార్యక్రమం అనేది జరుగుతుంది. ఆ రోజు నుంచి కూడా మనం పుట్టినరోజులు కానీ, గృహప్రవేశాలు కానీ, శుభకార్యాలు కానీ, అలాగే పెళ్ళిళ్ళు కానీ ఏ కార్యక్రమాలు చేయటానికి ఈ ఊరి యొక్క ముందు నుంచి ఆచారం ఉంది కాబట్టి ఎటువంటి శుభకార్యాలు చేయటానికి వర్తించదు. అలాగే పూజా కార్యక్రమాల్లో విశేషమైన వ్రతాలు, నోములు అనే కార్యక్రమాలు కూడా ఏమీ చేయకూడదు. అమ్మవారికి ప్రతినిత్యం కూడా నిత్యదీపం పెట్టుకొని అమ్మవారికి గంగానమ్మను తలుచుకోవటం, ధూపం వేసుకోవటం, ఇంటికి వేపాకు పట్టుకోవటం, అలాగే అమ్మవారికి సద్ది నైవేద్యం, పాల పొంగలి, చనివిడి, వడపప్పు, పానకం ఇవ్వటం జరగాలి. అలాగే ఉద్యోగస్తులు కూడా అడుగుతున్నారు, మేము మరి ఉద్యోగ నిమిత్తం హైదరాబాదు, బెంగళూరు, పొరుగురులో ఉండటం జరుగుతుంది. మరి మాకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా, మాకు ఏమన్నా నియమ నిబంధనలు ఉన్నాయా అంటున్నారు. మీరు చక్కగా ఏలూరు రావచ్చు. అలాగే మీ ఉద్యోగాల వృత్తిపరంగా కూడా వెళ్ళి మీ ఉద్యోగాలు చేసుకునవచ్చు. దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. అలా వచ్చినప్పుడు కూడా ఒకసారి అమ్మవారికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే వ్రతాలు, కార్తీక నోములు కానీ, సత్యనారాయణ వ్రతాలు కానీ ఎటువంటివి కూడా చేసుకోకూడదు. ఎందుకంటే ఈ నాలుగు దిక్కులు కూడా అమ్మవారి గ్రామంలో ప్రతి గడప గడపకు కూడా అమ్మవారు రోజు కూడా నగర సంచారం జరుగుతుంది కాబట్టి, కావున అమ్మవారినే ఎక్కువగా మనసు అంతరాత్మగా కూడా మనం మనసావాచ కర్మణ క్రియ ఎలా అనుకుంటామో అలాగే అమ్మవారినే ఎక్కువగా నామస్మరణ జరుగుతూ ఉండాలి. అందుకని ఈ విశేషంగా ఈ గంగానమ్మ జాతరలో మన పూర్వం నుంచి మన పెద్దలు పెట్టిన ఆచారం కాబట్టి అదే విధంగా నడుపుతూ జరుగుతుంది. అలాగే మనం పొరుగురు వెళ్ళొచ్చా లేదా అని అందరూ కూడా డౌట్గా అడుగుతున్నారు. మనం పొరుగురు ఏదైనా అత్యవసర పనులుంటే వెళ్ళవచ్చు. వెళ్ళి అక్కడ మన పని చూసుకొని ఒక 2 రోజులైనా 3 రోజులైనా ఉండి రావచ్చు. అలాగే శుభకార్యాలు ఏమైనా ఉన్నా వెళ్ళి అక్షంతలు వేయటమే కానీ వారికి మన ఊరి నుంచి పసుపు కుంకాలు కానీ, చీరా జాకెట్లు కానీ, సారీ లాంటివి కూడా ఏమీ తీసుకెళ్ళకూడదు. ఇది తప్పనిసరిగా పాటించాలి. అలాగే తీర్థయాత్రలు వెళ్ళాలి, మేము బుక్ చేసేసుకున్నాం అంటున్నారు. వెళ్ళే ముందు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని, అలాగే అమ్మవారు వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకుని ఒక బండారు పొట్లం తీసుకొని దగ్గర పెట్టుకుని రక్షణగా వెళ్ళి అక్కడ కూడా మొక్కులు ఏమి తీర్చుకోకుండా అమ్మవారి దర్శనం చేసుకొని కానీ అయ్యవారి దర్శనం చేసుకొని కానీ వచ్చేయాలి తప్ప కానీ అక్కడ గుండు గీయించుకోవటం, మొక్కుబళ్ళు చేయటం, ముడుపుల కార్యక్రమాలు లాంటివి విశేషకరంగా మటుకు ఏమీ చేయకూడదు.